Hello guys, welcome to vahrevah Vani. Morning కాఫీతో నా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే మేము తిరుపతి వెళ్తున్నాము. తిరుపతిలోకి ఎంటర్ అవ్వంగానే కొండలు కనిపిస్తాయి కదా, భలే ఉంటుంది చూడ్డానికైతే. ఇంకా తిరుపతిలో స్పందన వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఆరవ్, ఐరా, స్పందన అందరూ అక్కడే ఉన్నారనమాట.
ఆరవ్ ఇట్రా. పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఆరవ్ చూసావా? ఏది అది తీసుకెళ్తున్నావా కార్స్? సరే పెట్టేసుకోపో కార్లో. బాయ్.
ఇక్కడ స్పందన వాళ్ళ అత్తగారు వాళ్ళు ఉంటారు. ఇంకా మొక్కలైతే చెట్లు చాలా రకాలు ఉంటాయి. చాలా ఇష్టంగా పెంచుకుంటూ ఉంటారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంతకీ మీకు చెప్పలేదు కదా ఎక్కడికి వెళ్తున్నామని. మేమైతే బెంగళూరు వెళ్తున్నాం అనమాట. మా వారైతే నెల్లూరు నుంచి తిరుపతిలో డ్రాప్ చేసేసారు నన్ను తీసుకొచ్చి. ఇంకా ఇక్కడి నుంచి స్పందన వాళ్ళతో నేను బెంగళూరు వెళ్తున్నాను. మధ్యలో చిత్తూరు వెళ్తాము. ఎందుకంటే స్పందన వాళ్ళ ఆడపడుచు వచ్చున్నారనమాట తిరుపతి. ఇంకా తనైతే అక్కడ డ్రాప్ చేసేసి మేము బెంగళూరు బయలుదేరాలి. చిత్తూరు మెయిన్ రోడ్ లోనే సామ్సంగ్ షోరూమ్ ఉంది స్పందన వాళ్ళ ఆడపడుచు వాళ్ళకి. తన పేరు రమ్య. ఇంకా తను ఇక్కడ డ్రాప్ చేసేమంది. యాక్చువల్లీ ఇంటికైతే ఇన్వైట్ చేసింది లంచ్ కి. టైం సెట్ అవ్వదు, లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా ఇంటికైతే వెళ్ళలేదు. ఇంకా మేము వెళ్ళిన రోజే లేటెస్ట్ మోడల్ Samsung mobiles అయితే లాంచ్ అయ్యి ఉన్నాయంట. ఇంకా ఎలా ఉన్నాయని చూస్తూ ఉన్నాను. ఇంకా గెలాక్సీ జెడ్ ఫ్లిప్ మోడల్, ఇంకా ఫోల్డ్ మోడల్స్ అవి ఉన్నాయి కదా, అవి కొత్తగా వచ్చున్నాయి. ఇది ఫ్లిప్ 7 మోడల్ ఓపెన్ క్లోజ్ ఎంత స్మూత్ గా ఉన్నిందో, డిజైన్ అయితే చాలా స్లీక్. ఇంకా ఫోల్డ్ మోడల్ అయితే స్క్రీన్ క్లారిటీ చాలా నచ్చింది నాకు. ఇంకా కెమెరా అయితే సూపర్ రెస్పాన్సివ్నెస్ ఇంకా క్లియర్ గా ఉన్నింది. మొబైల్స్ ఇలాంటివి ఏమవుతుందంటే ఆన్లైన్ కన్నా డైరెక్ట్ షోరూమ్ కి వస్తే స్టాఫ్ హెల్ప్ ఉంటుంది కాబట్టి మోడల్స్ ని హ్యాండ్ ఆన్ ట్రై చేయొచ్చు. ఇంకా డౌట్ లేకుండా కూడా తీసేసుకోవచ్చు. ఇంకా స్పందన పక్కన కనిపిస్తుంది కదా, తనే రమ్య, వాళ్ళదే ఈ షోరూమ్ అయితే. ఇంకా రమ్య వాళ్ళ హస్బెండ్ అయితే మేము వెళ్ళే టైంకి వేడి వేడి బొబ్బట్లు, ఇంకా బాసుంది, కొన్ని రకాల స్నాక్స్ అన్ని తెప్పించేస్తున్నారనమాట. ఇంకా అవన్నీ చిత్తూరులో ఫేమస్ అయిన ఒక ప్లేస్ నుండి అయితే తెప్పించారంట. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరేసాము. ఇంకా స్నాక్స్ అయితే ఇచ్చున్నారు కదా, దాంతో పాటు ఫుడ్ కూడా ప్యాక్ చేసి ఇచ్చేసారు మాకు.
పిల్లలకైతే మేము తిరుపతి నుంచి ఆల్రెడీ ప్యాక్ చేసుకొని తీసుకొచ్చేస్తున్నాం ఫుడ్ అయితే. ఇంకా కార్‌లో మేము స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. పిల్లలు స్నాక్స్‌తో పాటు బిర్యానీ, ఇంకా చికెన్ లెగ్ పీసెస్ అవి కూడా ప్యాక్ చేసి తెచ్చేస్తున్నారు. ఇంకా అవైతే మేము చికెన్ లెగ్ పీసెస్ తింటున్నాము. కొంచెం వేడిగా ఉన్నాయి అప్పుడు. మళ్ళీ చల్లారిపోతాయని చెప్పి. ఇంకా దారిలో మంకీస్ కనిపిస్తే వీళ్ళు ఎంజాయ్ చేస్తారని చెప్పి ఒక దగ్గర ఆపేసాము. చాలా మంకీస్ ఉన్నాయి. వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. బయటికి దిగుదాము అంటే అవి వీళ్ళు గోల చేస్తారు కదా! మళ్ళీ అవేం చేస్తాయో ఏమో అని చెప్పి విండో తీయడానికి కూడా కొంచెం భయపడ్డాం. అవి లోపలికొచ్చేస్తాయేమో అని. కొంచెం సేపు అక్కడ ఎంజాయ్ చేసిన తర్వాత ఒక మంచి ప్లేస్ చూసుకున్నామనమాట. మేము కూడా ఫుడ్ తిందామని చెప్పి. మా కోసం అయితే వాళ్ళు బిర్యానీ ప్యాక్ చేయించి తీసుకొచ్చున్నారు. అసలెంత టేస్ట్‌గా ఉందంటే అసలు ఎంత అంటే ఆ ప్లేస్ కూడా రోడ్ సైడ్ అలా కూర్చొని తినడం నాకు భలే నచ్చింది. అది కూడా బిర్యానీ తినడం. ఇంకక్కడి నుంచి బయలుదేరేసాము. కార్‌లో అయితే పిల్లలు నిద్రపోయారు. కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నారు. ఇంకా మేము బెంగుళూరు వచ్చేసిన తర్వాత ఇంకా వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ పంపించున్నారు కదా! ఇంకా అవన్నీ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్‌లో అన్నీ వేరే వేరే కవర్స్‌లో వేసేసి ఆర్గనైజ్ చేసేసుకున్నాము. మళ్ళీ బయటే ఉంటే కొంచెం పాడైపోతాయేమో అని చెప్పి. ఇంకా మ్యాంగోస్ కూడా పంపించున్నారు ఊరు నుంచి. అవి వాళ్ళ తోటలోవే. ఇంకా అవి కూడా కొంచెం ఓపెన్ చేసేసి గాలికి పెట్టేసామన్నమాట. ఇంకా నైట్ డిన్నర్‌కైతే స్పందన ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసింది. పిల్లలకైతే హాట్ పొంగల్ చేసేసుకున్నాము. ఇంకా పిల్లలైతే కొంచెం సేపు అట్లా ప్లే చేసుకుంటూ ఉన్నారు. డిన్నర్ అయిపోయింది. అందరం ఇంకా ఫుల్ రెస్ట్ తీసుకున్నాం. జర్నీ చేస్తున్నాం కదా!
ఇంకా నెక్స్ట్ డే రొటీన్‌గా
ఆరో వాళ్ళు స్కూల్‌కైతే వెళ్ళిపోయారు. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు పక్కనే ఒక నర్సరీ ఉంటుంది. స్పందన ఎప్పటినుంచో ఒక ప్లాంట్ తీసుకోవాలని అనుకుంటూ ఉందనమాట. ఇంకా ఆ రోజైతే చూడ్డానికైతే వెళ్ళాము. అదేం ప్లాంట్ అంటే బోగన్‌విల్లే ప్లాంట్. చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుంది కదా ఇది. బెంగుళూరు వెదర్‌కి వస్తుంది అని చెప్తున్నారు. చూడాలి ఎలా వస్తదో. ఇంకా మేము అక్కడ ఒక పాట్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. వాళ్ళే అలాగా ప్లాంట్ చేసి ఇచ్చేసారు. చాలా కలర్‌ఫుల్‌గా ఉండింది చూడ్డానికి. ఇంకా బాల్కనీలో పెట్టేసామనమాట. ఎందుకంటే బాల్కనీలో అయితే కొంచెం సన్‌లైట్ కూడా వస్తది. వస్తదేమో అని చెప్పి. అసలు ఆ బాల్కనీలో అదొక్కటి ఎంత కలర్‌ఫుల్‌గా అయిపోయిందంటే అన్ని మొక్కల పక్కన చాలా బాగా నచ్చింది మా అందరికి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే సరుకులు అవి తెచ్చుకోవాలి. చాలా రోజుల నుంచి లేము కదా ఊర్లో. ఇంక అందుకని ఒక సూపర్ మార్కెట్‌కైతే వెళ్దామని చెప్పి మాల్‌కెళ్ళాము. ఇంకా మినీసో కనిపించింది. అందులోకొచ్చామనమాట. ఎందుకంటే నాకు ఒక చిన్న పౌచ్ కావాలి. ఇక్కడ దీంట్లో పౌచెస్ అలాంటివి బావుంటాయి. సరే ఒకసారి చెక్ చేద్దాము ఏమేమి ఉన్నాయని చెప్పి చూసుకొని అలా కొంచెంసేపు ఇక్కడ షాపింగ్ చేశాము. కానీ ఆ రోజు నాకేం నచ్చలేదులెండి పౌచ్ అయితే.
ఇందులో
పెర్ఫ్యూమ్స్, కాస్మెటిక్స్ అన్నీ ఉంటాయి కదా! మీరెప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. చూస్తూ ఉంటాను కానీ ఎలా ఉంటాయి కూడా నాకంత ఐడియా లేదు. ఇంక అక్కడి నుంచి సూపర్ మార్కెట్ అయితే ఎళ్ళిపోయాము. ఇంకా సరుకులు తీసేసుకొని అలా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. మీరైతే నా ఛానల్‌లో కంటెంట్ నచ్చుతుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.